Hi everyone, this is Sunil. ఈ వీడియో సెషన్లో మనం 10+2 mpc complete చేసుకున్న తర్వాత మనకి ముందు ఏ ఏ దారులు ఉన్నాయి, ఏ ఏ కోర్స్కి ఏ ఏ ఫీల్డ్కి వెళ్ళొచ్చు అన్న కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియో సెషన్లో మనం మాట్లాడుకోబోతున్నాం. సో mpcని జంక్షన్ లాంటి కోర్స్ అంటారు. ఎందుకు? మనకు బైపీసీ, mpc, సిఈసి, ఎంఈసీ, హెచ్ఈసితో పోల్చుకుంటే mpcలో వెళ్ళే దారులు చాలా ఉంటాయి, మనకి ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి. అందుకే దాన్ని జంక్షన్ లాంటిది అంటారు. ఎందుకంటే అక్కడ మనం నించుంటే చాలా రూట్స్ కనిపిస్తాయి. సో ఆ రూట్స్ ఏంటి, ఆ ఫీల్డ్స్ ఏంటి అన్న డీటెయిల్స్ మనం ఈ వీడియో సెషన్లో క్లియర్గా మాట్లాడుకోబోతున్నాం. సో mpc మెయిన్గా ఎందుకు తీసుకుంటారు చాలామంది అంటే ఇంజనీర్ అవుదామని తీసుకుంటారు. సో ఆ ఇంజనీర్ సంబంధించి మనము ఎలా ఫినిష్ చేసుకోవచ్చు, ఐఐటి కానీ, ఎన్ఐటిలో కానీ, ట్రిపుల్ ఐటీలో కానీ, యూనివర్సిటీలో కానీ, అటానమస్ కాలేజెస్లో కానీ, అఫిలియేటెడ్ కాలేజ్లో కానీ మనం btechని కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ btech కంప్లీట్ చేసుకోవాలంటే జేఈ మెయిన్ త్రూ కానీ, బిట్సాట్ కానీ, ఎంసెట్ త్రూ కానీ, ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా మనం ఈ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. సో చాలామందికి ఏంటంటే జేఈ మెయిన్, బిట్సాట్, ఎంసెట్లో ర్యాంక్ రాకపోతే మనం వేస్ట్ అన్న డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అలాంటి డిప్రెషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకొక 1 ఇయర్ లాంగ్ టర్మ్ చేయండి. లేదు అంటే ఇంజనీరే కాకుండా చాలా దారులు ఉన్నాయి, ఆ దారిలో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ అసలు మీ ఇంట్రెస్ట్ దేంట్లో ఉంది అన్న విషయం ఆలోచించుకోండి. ఎందుకంటే మనము మన ఇంట్రెస్ట్, మనకు ప్యాషన్ దేంట్లో ఉంది ఆ ఫీల్డ్లోకి ఎంటర్ అయితే కనుక ఖచ్చితంగా అక్కడ మ్యాజిక్స్ జరుగుతాయి. ఎందుకంటే మనకి అది కరెక్ట్ సూటబుల్ అని అర్థం. మనకు సూట్ కానిది మనం ఎంటర్ అయినా దాన్ని మేనేజ్ చేయడంలోనే మన జీవితం అయిపోతుంది. కానీ అదే మనకు సూటబుల్ అయింది, మన మైండ్ థాట్స్కి దగ్గరగా ఉన్న ఫీల్డ్లోకి మనం ఎంటర్ అయితే కనుక జాబ్ సాటిస్ఫాక్షన్తో మనం సక్సెస్ సాధించగలుగుతాం. ఓకే, సో ఇంజనీర్ కాకుండా ఇంకొక ఫీల్డ్ ఏంటంటే మెడిసిన్ ఫీల్డ్లోకి వెళ్ళొచ్చు. mpc చదివిన వాళ్ళు బీ ఫార్మసీ చదవచ్చు లేదా ఫార్మ్ డి చదవచ్చు. ఈ బీ ఫార్మసీకి ఫార్మ్ డి కోసం ఎంసెట్ రాస్తే సరిపోద్ది. ఎంసెట్ త్రూ మీరు బీ ఫార్మసీ లేదా ఫార్మ్ డిలోకి వెళ్ళొచ్చు. So B pharmacy, pharm D చేస్తే మనకి రెడ్డిస్ ల్యాబ్లో, జీవికేలో ఇలాంటి మెడిసిన్స్ ఫీల్డ్లో వెళ్ళొచ్చు. సో అది కూడా లైఫ్ చాలా బాగుంటుంది. అండ్ ఇంజనీరింగ్ సంబంధించి ఈ పర్టికులర్గా ఏ ఏ బ్రాంచెస్ ఉంటాయి, లైక్ అన్ని డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ ఉన్నాయి. ఇండివిజువల్గా లైక్ సిఎస్సి, ఈసీఈ, ట్రిపుల్ ఈ ఇలా ఇండివిజువల్గా btech ఒక బ్రాంచెస్ కోసం మాట్లాడిన వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి. ఇంజనీరింగ్లో ఒక్కొక్క బ్రాంచ్ కోసం మీకు క్లియర్గా తెలియాలి అంటే. So and B pharmacy and pharm D ఒక డిఫరెన్సెస్ తెలియాలంటే కూడా ఆ వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది, అది కూడా చూడండి. ఇంకొంచెం బెటర్ ఐడియా అన్నది మీకు B pharmacy and pharm D కోసం వస్తుంది. ఇకపోతే next bachelor in architecture. So ఇది మనకి ఇంచుమించులో లైఫ్ బాగానే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే, ప్యాషన్ ఉంటే మాత్రమే వెళ్ళండి దీంట్లోకి, లేదనుకో వద్దు ఇది. ఎందుకు అంటే ఇంట్రెస్ట్ లో దీంట్లో రాణించగలుగుతారు, లేదా సబ్జెక్ట్ మనకి అర్థం అవడానికి కష్టం అవుతుంది. సో బ్యాచిలర్ ఇన్ ఆర్కిటెక్చర్, ఇది NATA entrance exam కానీ జేఈ మెయిన్స్లో పేపర్ 2, మనం ఇంజనీరింగ్ చదవాలంటే పేపర్ 1 ఎగ్జామ్ జేఈ మెయిన్లో రాయాలి. అదే కనుక బ్యాచిలర్ ఇన్ ఆర్కిటెక్చర్ తీసుకోవాలి అంటే కనుక జేఈ మెయిన్లో పేపర్ 2 మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ ప్యాషన్ ఉంటే మాత్రము బ్యాచిలర్ ఇన్ ఆర్కిటెక్చర్లో వెళ్ళకుండా అయితే ఉండకండి, ఎందుకంటే వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. మీకు ప్యాషన్ ఉంటే చాలా అదిరిపోతుంది లైఫ్. అలా కాకుండా ప్యాషన్తో కాకుండా సరే ఏ రూట్ లేదు ఇక్కడికి వెళ్దామంటే మాత్రం అది మిస్టేక్. మీకు ప్యాషన్ ఉంటే బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో మీరు మ్యాజిక్స్ చేయొచ్చు, మిరాకిల్స్ చేయొచ్చు. కాబట్టి మీ ప్యాషన్ వైపు మీరు అడుగులు వేయాలి. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే డిగ్రీలో మనకి బీఎస్సీలో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, like BSc computers and BSc stats ఇలాగా. కాబట్టి మీకు ఏదైతే అనుగుణంగా ఉందో దాంట్లో తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించండి. అండ్ ముఖ్యంగా degree తీసుకుంటే ఎలా ఉంటుంది, ఇంజనీరింగ్ తీసుకుంటే ఎలా ఉంటుంది, degree వర్సెస్ btech అన్న వీడియో కూడా ఉంది, అది కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాం, ఖచ్చితంగా క్లిక్ చేసి చూడండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. అండ్ డిగ్రీలో మనకి mpc బేస్డ్ ఆన్ మనకి బీఎస్సీ ఉంటుంది. ఒకవేళ మ్యాథ్స్ ఇంటర్లో చాలా కష్టమైపోయింది, యాక్చువల్గా నేను ఫోర్స్తో వచ్చాను, నాకు మ్యాథ్స్ అంత ఇంట్రెస్ట్ లేదు, లేదంటే కొంత వేరియేషన్ కావాలి, నాకు మ్యాథ్స్ సూటబుల్ కాదు అనుకున్న వాళ్ళు బీకామ్ కూడా తీసుకోవచ్చు, బీకామ్ కంప్యూటర్స్ కూడా తీసుకోవచ్చు, అకౌంట్స్ ఫీల్డ్కి వెళ్ళొచ్చు, మీరు కావాలంటే ట్యాక్స్ ఫీల్డ్లోకి వెళ్ళొచ్చు, అండ్ అలాగే మీరు కావాలంటే బ్యాంక్ మేనేజర్స్ లాగా వెళ్ళొచ్చు, అకౌంటెంట్ ఫీల్డ్లోకి వెళ్ళొచ్చు. సో ట్యాక్స్ అసెస్మెంట్ చాలా ఇప్పుడు అప్రైజింగ్, చాలా బాగా ఉంది ఎర్నింగ్ అందులో కూడా. సో బీకామ్ అలా కూడా ఫోకస్ చేసుకోవచ్చు. బీబీఏ కూడా తీసుకోవచ్చు. బీబీఏలో ఏంటంటే టాప్ లెవెల్ మేనేజ్మెంట్ కానీ మిడిల్ లెవెల్ మేనేజర్స్గా మనము వెళ్ళొచ్చు. కాబట్టి mpc చేసిన వాళ్ళు బీఎస్సీ డిగ్రీలో తీసుకోవచ్చు. అండ్ అలాగే బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ ఉంటుంది, అండ్ బీఎస్సీ స్టాట్స్ ఉంటుంది, బీఎస్సీ మ్యాథ్స్. సో దాని వైజ్గా మీరు మీ ఇంట్రెస్ట్ బట్టి, మీకున్న ఇంట్రెస్ట్ చూసుకొని, మీకు ఫిజిక్స్ బాగా ఇంట్రెస్ట్ ఉంది అనుకోండి ఎలక్ట్రానిక్స్ తీసుకోండి, లేదు మ్యాథ్స్ ఇంట్రెస్ట్ ఉంది మ్యాథ్స్ తీసుకోండి, స్టాట్స్ ఇలాగా చాలా ఉంది. సో ఆ వర్సెస్ చూడండి, చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఫీల్డ్ ఏం మార్చుకోవాలంటే బీకామ్ కంప్యూటర్స్ తీసుకోవచ్చు, లేదా బీకామ్ జనరల్ తీసుకోవచ్చు. జనరల్ కన్నా బీకామ్ కంప్యూటర్స్ తీసుకుంటే బాగుంటుంది ఫ్యూచర్ ఇప్పుడు. Okay, next BBA. BBA ఏంటంటే మీరు బీబీఏ చేసిన తర్వాత ఎంబీఏ చేస్తే కనుక టాప్ లెవెల్ మేనేజర్ కానీ మిడిల్ లెవెల్ మేనేజర్కి ఈజీగా మీరు వెళ్ళొచ్చు. Okay, next law. So చాలా ఇంపార్టెంట్. సో బీఏ ఎల్ఎల్బి మీరు 5 years integrated course అని తీసుకోవచ్చు, లేదా BCom LLB 5 years integrated course తీసుకోవచ్చు. మీరు మంచిగా లాలో కనుక మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకోగలిగితే మీరు మంచి ఎర్నింగ్స్ అన్న తీసుకోవచ్చు. అండ్ చాలా మంచి ప్రొఫెషన్ కూడా లా ప్రొఫెషన్. అడ్వకేట్స్ అయితే కనుక మీ ఎర్నింగ్స్ చాలా సూపర్గా ఉంటుంది. సో టాప్ ఎర్నింగ్స్ చేసుకున్న వాళ్ళల్లో అడ్వకేట్స్ కూడా ఉన్నారు కాబట్టి మన దేశంలో లా ఫీల్డ్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అటు సైడ్ కూడా వెళ్ళొచ్చు. ఓకే, దీనికి మనం ఏంటంటే సాధారణంగా ఐడియా లేక చాలామందికి ఇది వెళ్ళరు, కానీ చాలా బాగుంటుంది లైఫ్. ఒకవేళ మీకు అడ్వకేట్లో మంచి ప్యాషన్ ఉండి మేము అందు వైజ్గా మేము రాణించగలుగుతాం కాన్ఫిడెన్స్ ఉంటే కనుక ఈ లాలో వెళ్తే మాత్రం మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ ప్రొఫెషనల్ కోర్సెస్ అయిన సిఏ, సిఎస్ అండ్ ఐసిడబ్ల్యూఏకి వెళ్ళొచ్చు. ఓకే, సిఏ కొంచెం మాకు కష్టం అనుకున్న వాళ్ళు కావాలంటే సిఎస్ కానీ ఐసిడబ్ల్యూ కానీ వెళ్ళొచ్చు. సార్ మేము ఇలాగా మాది mpc ఫీల్డ్ కదా, మరి అకౌంట్స్ మేనేజ్ చేయగలుగుతాం అంటే ఈజీగా మేనేజ్ చేయొచ్చు. mpc తీసుకున్న వాళ్ళే ఇంకా బాగా ఈ సిఏ, సిఎస్, ఐసిడబ్ల్యూలో ఇంకెక్కువ రాణించగలుగుతారు. ఎందుకంటే వాళ్ళ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కాబట్టి దాని బేస్డ్ ఆన్ అకౌంట్స్ ఇంకా ఈజీ అయిపోతుంది. క్లియర్ కదా? నెక్స్ట్ ఎన్డిఏ. సో డిఫెన్స్ దాంట్లోకి వెళ్ళాలి, ఆర్మీలో కానీ నేవీలో కానీ ఎయిర్ ఫోర్స్లో కానీ వెళ్ళొచ్చు. వెళ్ళాలి అంటే కనుక ఎన్డిఏ ఎగ్జామ్ను మీరు క్లియర్ చేయాల్సి ఉంటుంది. ఇయర్లీ ట్వైస్ పెడతారు, 2 సార్లు పెడతారు ఈ ఎగ్జామ్ని. మీరు అది క్లియర్ చేసుకుంటే కనుక ఈజీగా మీరు ఎన్డిఏ ఏది ఇంట్రెస్ట్ ఉంటే ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్కి వెళ్ళొచ్చు. సో యూపీఎస్సి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తుంది ప్రతి సంవత్సరం 2 సార్లు. ఓకే, ఇది కూడా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో చాలా మంచి ఫీల్డ్, చాలా రెస్పెక్ట్ హానర్ ఉండే ఫీల్డ్ ఇది, దీంట్లో కూడా వెళ్ళొచ్చు. అండ్ నెక్స్ట్ మర్చెంట్ నావీ. ఎవరైతే మంచి థ్రిల్ కోరుకుంటారో లేకపోతే ఏదన్నా అడ్వెంచర్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ మర్చెంట్ నావీ చాలా బాగుంటుంది. షిప్లో వర్క్ ఇది చాలా ఏంటంటే కొత్తగా ఉంటుంది, రోజుకు ఒక కొత్తగా ఉంటుంది, ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళడం షిప్లో కాబట్టి మీకు అటు జాబ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది, అడ్వెంచర్లా కూడా ఉంటుంది. సో ఐఎంయూ సెట్ క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది Indian maritime university common entrance test clear చేసుకుంటే కనుక మీకు మర్చెంట్ నావీలో చదువుకోవచ్చు. ఇందులో మనకి జాబ్స్ అన్న షిప్స్లో వస్తుంది. డెక్ డిపార్ట్మెంట్లో కానీ, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో కానీ, క్యాటరింగ్ డిపార్ట్మెంట్లో కానీ మనకి జాబ్ వస్తుంది. చాలా అడ్వెంచర్ కోరుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. అండ్ నెక్స్ట్ కమర్షియల్ పైలట్ అవ్వాలనుకుంటే కనుక ఏఎల్సిపిఎల్ని క్లియర్ చేసుకుంటే మీరు కమర్షియల్ పైలట్ అవ్వచ్చు. ఆ ఎగ్జామ్ రాసుకోవాలి. ఏఎల్సిపిఎల్ ఎగ్జామ్ రాసుకుంటే కనుక అది మీరు క్లియర్ చేయగలిగితే ఏవియేషన్ డిపార్ట్మెంట్ పెట్టే ఎగ్జామ్ అది. ఆ ఏవియేషన్ డిపార్ట్మెంట్ ఎగ్జామ్ కనుక క్లియర్ చేసుకోగలిగితే మీకు ఫిజిక్స్ మీద మంచి పట్టుండి, మ్యాథ్స్ మీద, mpc మీద మంచి పట్టు ఉంటే కనుక ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు, ఏం కష్టం కాదు. కానీ మంచిగా కొంచెం ప్రిపేర్ అయ్యి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఇస్తే it's enough. లేదు ఇవన్నీ కాదు మాకు ఇది టోటల్గా ఫ్యాషన్ టెక్నాలజీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం నిఫ్ట్కి వెళ్ళొచ్చు. సో నిఫ్ట్స్ మంచిగా ఉంటుంది ఫీల్డ్ కూడా. ప్యాషన్ ఉన్న వాళ్ళకి, ఫ్యాషన్ మీద ప్యాషన్ ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నిఫ్ట్ త్రూ అన్న వెళ్ళొచ్చు. సో ఇలాగా ఎంపీసీకి చాలా దారులు ఉన్నాయి. మీ మైండ్ సెట్కి ఈ దారుల్లో ఏది సూట్ అవుతుందో ఫస్ట్ అది ఆలోచించండి, ఆ తర్వాత అటువైపు అడుగులు వేయండి. ఒక్క ఫీల్డ్లో మనకి అరే ఒక ఎగ్జామ్ రాసి మనం ఫెయిల్ అయ్యో ఎలిజిబిలిటీ సాధించకపోతే మనం వేస్ట్ అన్న ఫీలింగ్ మాత్రం వద్దు. ఎందుకంటే మనకి చాలా దారులు ఉన్నాయి, ఏ ఒక్క టెస్ట్ కూడా మన క్రైటీరియాని డిసైడ్ చేయలేదు. కాబట్టి మనకి ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంది, మనకి ఏది సూటబుల్, అటువైపు మనం అడుగులు వేయాలి. అప్పుడు ఖచ్చితంగా మనం సక్సెస్ సాధించగలుగుతాం. మనకి సూట్ కాని దాంట్లో మనం వెళ్తే కనుక మనం సక్సెస్ సాధించడం కష్టం. కాబట్టి మీకు ఇందులో ఏది సూటబుల్లో చూడండి, దాంట్లో వెళ్ళండి. అండ్ మీకు దీనికి సంబంధించిన ఇదేది సిఏకి సంబంధించిన వీడియోస్ కూడా కింద ఉంది, అసలు సిఏలో ఎలా ఎగ్జామ్ ఏంటి అన్నది ప్రొఫెషనల్ కోర్సెస్ కోసం కూడా. కాబట్టి ఈ వీడియోకి సంబంధించిన ఇంటర్లింక్ వీడియోస్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాం. ఖచ్చితంగా ఒక్కొక్కటి క్లిక్ చేసి చూడండి. మీకు అసలు మీ ఫ్యూచర్ని ఎలా డిజైన్ చేసుకోవాలో అన్న ఫుల్ క్లారిటీ ఈ వీడియో సెషన్ ద్వారా మీకు వచ్చింది అనుకుంటున్నాను. అండ్ కింద లింక్స్ కూడా చూడండి, అప్పుడు ఇంకొంచెం బెటర్గా వస్తుంది మీకు. Thank you for watching. Do share and subscribe our channel.